హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మనము స్టార్ట్ చేద్దాం. సో ఒక టూ డేస్ బ్యాక్ అనుకుంటా హార్వెస్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేసి ఉన్నాను. సో దాని కింద రాజీ అని ఒకరు ఒక క్వశ్చన్ అడిగారు. దొండకాయ మొక్క, ఇది దొండకాయ మొక్క చూడండి. ఫస్ట్ దొండకాయ మొక్క చూపిస్తున్నా. ఇది ఫుల్గా నిద్రపోయింది. అంటే ఉంది పర్లేదు, ప్రాణం కాస్త కూస్త ఆ పైన కొమ్మలలో మిగిలే ఉంది. కానీ ఆకులన్నీ నిద్రపోయాయి. ఇంచుమించు చెట్టు అంతా ముడుచుకుపోయినట్టు అయింది. ఎందుకంటే ఇక్కడ టూ టు త్రీ డేస్ నుండి రాత్రులు విపరీతమైన చలి అన్నమాట. అమెరికాలో ఇప్పుడు ఫాల్ సీజన్ నుంచి చాలా ఎక్కువ చలి ఉంటుంది. సో ఆ చలికి ఇంకా zero degrees one to minus one డిగ్రీస్కి అయితే ఇంకా వెళ్ళ వెళ్ళనే వెళ్ళలేదు. జస్ట్ ఒక five degrees, six degrees, six to twelve degrees లోపల ఉంటుందన్నమాట. ఆ అంత చలికే ఇక్కడ ఆకులన్నీ ముడిచిపోయాయి. బీరకాయ మొక్క అయితే శుభ్రంగా నిద్రపోయింది. అంటే ఇంకా మొక్క మొత్తం పోయిందనమాట. మన కూరగాయలు కొన్ని రకాలు అస్సలు ఇక్కడ వింటర్ని తట్టుకోలేవన్నమాట. సో నేనేంటంటే కొన్ని మొక్కలు గ్రౌండ్లో పెంచుతున్నాను, కొన్ని మొక్కలు కంటైనర్లో పెంచుతున్నాను. కంటైనర్లో పె పెంచే మొక్కలు అయితే ఆల్రెడీ చాలా సెన్సిటివ్ ప్లాంట్స్ ఉన్నాయి. అవైతే ఇండోర్కి మూవ్ చేశాను. రఫ్ అండ్ టఫ్గా బతికే ప్లాంట్స్ అంటే ముఖ్యంగా మల్లె. మల్లె అయితే చాలా చక్కగా బ్రతికేస్తుంది. మైనస్ వన్ మైనస్ టూ డిగ్రీస్కి వెళ్తే మాత్రమే అది టాలరేట్ చేయలేదు. కానీ even one degree zero degree వరకు కూడా మల్లె మొక్కలు శుభ్రంగా తట్టుకుంటాయి. ఆ మొక్కలన్నీ ఇంకా బయటే ఉన్నాయన్నమాట. సో ఏవైతే సెన్సిటివ్ మొక్కలు ఉన్నాయో అవి ఇండోర్కి పెట్టేశాను. ఎండ వస్తే బయటకు తీసుకొచ్చి పెడుతున్నాను అనమాట. ఇక దొండకాయ మొక్క కేర్ గురించి అడిగారు. ఆ మొక్క గురించి ముందు మాట్లాడుకుందాము. సో ఈ ఇదండి దొండకాయ మొక్క, మీకు చూపిస్తా దగ్గర నుంచి. ఇది కనిపిస్తుందా? ఇగో ఇది దొండకాయ మొక్క. ఈ పైన ఇదిగోండి కాయలన్నీ ఉన్నాయి. ఈ మొక్క ఆకులన్నీ ఇలా ఫ్రాస్ట్కి, వింటర్ ఫ్రాస్ట్కి అంతా ఇలా ముడుచుకున్నట్లు ఇలా అయిపోతాయి అన్నమాట. ఇలా అంతా ఈ వింటర్ ఫ్రాస్ట్కి ఈ ఈ ఆకులన్నీ కాలిపోయినట్లు కమిలిపోతూ ఉంటాయి అన్నమాట. మన కూరగాయ మొక్కలు అస్సలు అంటే అస్సలు టాలరేట్ చేయలేవు, ముఖ్యంగా ఈ మొక్క అన్నమాట. సో ఈ మొక్కని నేను యాక్చువల్గా ఏం చేస్తానంటే భూమిలో పెంచకుండా దీన్ని కంటైనర్లో పెంచుతాను. ఇదిగోండి కంటైనర్ చూపిస్తాను, అక్కడ కనిపిస్తుందా? ఇదంతా కంటైనర్ అన్నమాట. ఇక్కడ వరకు ఉంది చూసారా, బ్లాక్ కంటైనర్. ఆ మొక్కని నేను కంటైనర్లో పెట్టాను అనమాట. సో యాహ్! ఆ మొక్క నేను కంటైనర్‌లో పెట్టానండి. సో, కంటైనర్ ఏంటంటే కింద మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది. అంటే టూ మెనీ హోల్స్ ఉంటాయి కంటైనర్‌కి. సో, దాంట్లో నుంచి రూట్స్ అన్నీ భూమిలోకి వెళ్ళిపోయి, అది చక్కగా ఇంత పెద్ద కొమ్మలు అలా వేసుకుంటుంది. ఉత్త పాట్‌లో పెంచితే దానికి ఇంత ఎదుగుదల అయితే ఉండదు ఏ మొక్కకైనా సరే. సో, నేను కొన్న బ్లాక్ ప్లాస్టిక్ ఇక్కడ నర్సరీస్‌లో దొరుకుతుంది. ఏదైతే హ్మ్, బ్లాక్ ప్లాస్టిక్ కంటైనర్ ఉంటుందో కింద మీకొకటి చూపిస్తాను. వెయిట్ చేయండి ఒక్క నిమిషం. ఈ కంటైనర్ మీకోసమే తీసుకొచ్చా. ఇలాంటి కంటైనర్స్ మనకి నర్సరీలో దొరుకుతాయి. వీటిలో బోలెడన్ని సైజులు ఉంటాయన్నమాట. మనం పెద్ద పెద్ద మొక్కలు పెంచుకోవాలన్నా, కూరగాయ మొక్కలు పెంచుకోవాలి అంటే ఇలాంటివి ఇంత పెద్దవి దొరుకుతాయండి. అవి తెచ్చేసుకొని దాంట్లో వన్ అండ్ హాఫ్ బ్యాగ్ మట్టి పాటింగ్ మిక్స్ యాడ్ చేసుకొని మొక్కలు పెంచుకోవడం జరుగుతుంది. అలానే నేను దొండకాయ మొక్కను కూడా ఒక పెద్ద కంటైనర్లో పెట్టాను. కాకపోతే కింద ఏంటంటే ఇక్కడ హోల్స్ ఉన్నాయి చూసారా, ఇలాంటివి టూ త్రీ ఉంటాయి ఆ కంటైనర్కి అయితే. ఇప్పుడు దొండకాయ మొక్క ఏదైతే ఒక కంటైనర్లో పెట్టానో దా ఆ, ఆ కంటైనర్కి ఒక, ఒక త్రీ టు ఫోర్ హోల్స్ ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ కూడా హోల్స్ ఉంటాయి దానికి. అంటే డ్రైనేజ్ సిస్టమ్ చాలా బాగుంటుంది ఆ కంటైనర్కి. సో దాంట్లో మొక్కలు పెట్టినప్పుడు ఏంటంటే ఆ రూట్స్ ఏదైతే ఉంటాయో అవి భూ ఆ, ఆ కంటైనర్లో నుంచి ఆ రంధ్రాల ద్వారా భూమిలోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి అవి ఇలా ఇంత చక్కగా పెద్దగా గుబురుగా పెరిగి చక్కగా మనకి పూత కాయలు వస్తాయి అన్నమాట. ఎందుకంటే భూమి నుంచి న్యూట్రియన్స్ తీసుకుంటుంది. అయినా కూడా సరే మనం పైనుంచి కూడా, అంటే ఆల్రెడీ మట్టి ఉంటుంది, పైన పైన కాంపోస్ట్ ఇలాంటివన్నీ కూడా ఇస్తామన్నమాట. సో అది సమ్మర్లో చేస్తాము. అంటే స్ప్రింగ్ సీజన్లో నాటు పెట్టి సమ్మర్లో ఇక పూత స్టార్ట్ అవుతూ ఉంటుంది, కాయలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అలా సీజన్లో చేస్తాను. కంటైనర్లో పెట్టి పెంచే మొక్క దొండ మొక్క. ఇక్కడ చలికి ఆ, ఈ మొక్క భూమిలో వేస్తే తట్టుకోలేదు కాబట్టి నేను కంటైనర్లో ఆ మొక్కని పెంచుతున్నాను అనమాట. సో ఇప్పుడు వింటర్లో ఏం చేస్తానంటే, ఇప్పుడు కంటైనర్లో పెంచిన మొక్కకి ఇట్లా కింద రూట్స్ అన్ని భూమిలోకి వెళ్తాయి కదా, అంతవరకు మొత్తం కట్ చేస్తాను అనమాట. ఆ రూట్స్ అన్ని కట్ చేస్తాను. కట్ చేసి ఇప్పుడు ఇలా కంటైనర్లో ఉంటుంది కదా, కింద రూట్స్ అన్ని కట్ చేసి ఇది తీసుకుని వెళ్ళి గరాజ్లో పెట్టేస్తాను. పెట్టేసి మళ్ళీ సీజన్లో బయటికి తీసుకొస్తాను. సో అది వింటర్ కేర్ అయితే అంతే. ఆ కొన్ని హార్డీ ప్లాంట్స్ ఉంటాయండి, ఉంటాయి అంట, నాకు తెలీదు. కొన్ని హార్డీ వెరైటీస్ ఉంటాయంట, అవేమో వింటర్లో బ్రతుకుతాయి అన్నారు కానీ మరి బ్రతక వింటర్లో అయితే అది సర్వైవ్ కాలేదన్నమాట. ఆ, అలా చూసేసి ఇక నేను కంటైనర్లో కంటైనర్లో పెంచడం స్టార్ట్ చేశాను.
సో కంటైనర్లో పెంచడం వల్ల ప్లస్ అండ్ మైనస్ చెప్తాను. ప్లస్ వచ్చేసి ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ మనం మూవ్ చేసుకోవచ్చు ఆ కంటైనర్ని. అది ఏ సీజన్లోనైనా చక్కగా పెరుగుతుంది. వింటర్లో మనం తీసి లోపల పెట్టుకుంటాము. మైనస్ ఏంటంటే కంటైనర్లో పెంచిన మొక్క కూడా రూట్స్ అన్ని అట్లా డ్రైనేజ్ సిస్టంలో నుంచి రూట్స్ అన్ని భూమిలోకి వెళ్తాయి కదా, అది చాలా సాలిడ్గా ఇంత పెద్ద పెద్ద రూట్స్ అవుతాయి అనమాట. కదిలించినా తొందరగా కదలవు, తీసేటప్పుడు కష్టము. అందుకే సీజన్ ముందులోనే ఆ కింద రూట్స్ అన్ని పెద్ద ఉంటుంది కదా కట్ చేయడానికి, దాంతో కట్ చేసేస్తాను అనమాట. అప్పుడు ఆ కంటైనర్ కదులుతుంది. కానీ ఏదేమైనప్పటికీ భూమిలో వేసిన మొక్కలు చాలా హెల్తీగా పెరిగి ఎక్కువ పూత కాయ వస్తాయి. కంటైనర్లో వేసిన మొక్కలకి పెద్దగా మొక్కలు మనం బతికించుకోగలుగుతాం కానీ అంత ఎక్కువ పూత కాయలైతే రావన్నమాట. ఎందుకంటే వాటికి న్యూట్రియంట్స్ అలాంటివన్నీ మనం పైన నీరు పోస్తూ ఉంటాము, కింద ఆ డ్రైనేజ్ హోల్స్లో నుంచి నీరు వెళ్ళిపోతూ ఉంటుంది. అలానే వాటిలో నుంచి న్యూట్రియంట్స్ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. సో యా నేను కరెక్ట్ చెప్పానని అనుకుంటున్నా. సో అలాగా యా సో అది కంటైనర్లో అలా పెంచేసి వింటర్ ఇప్పుడు స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవ్వబోతుంది. ఇప్పుడు ఇంకా ఓన్లీ ఫాల్ సీజనే కదా, ఇప్పుడు నవంబర్లో వచ్చేసాం, ఇక డిసెంబర్లో పీక్ వింటర్ అనమాట, అంటే వింటర్ స్టార్ట్ అవుతుంది. ఇక అంతే, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి త్రీ మంత్స్ విపరీతంగా చల్లగా ఉంటుంది ఇక్కడ. ఇక ఈ నవంబర్ మధ్యలో ఈ మొక్కను తీసుకుని వెళ్ళి లోపల పెట్టేస్తాను. ఈ కవర్ ఎందుకు పెట్టానంటే రాత్రి వింటర్ ఫ్రాస్ట్ని తట్టుకోవడానికని పెట్టాను. ఎందుకంటే ఇవన్నీ హెవీ హెవీ కంటైనర్స్ కదండి, ఎండ వస్తే లోపలికి మళ్ళీ బయటికి ఇలా మూవ్ చేయడం నాకు కష్టంగా ఉంటుంది. అందుకని జీరో డిగ్రీస్కి వెళ్ళేంత వరకు కొన్ని రకాల కూరగాయ మొక్కలు నేను బయటనే ఉంచాను. బాగా zero degrees minus one degree అలా వెళ్తే టెంపరేచర్, అప్పుడు ఈ మొక్కలన్నీ కూడా తీసుకెళ్ళి మన గరాజ్లో పెట్టేసుకుంటాను అనమాట. గరాజ్లో వేడి పర్లేదు బాగానే ఉంటుంది. ఈ చెట్లన్నీ అంటే అవుట్డోర్ నుంచి ఇండోర్కి మూవ్ చేసిన ప్లాంట్స్ అన్ని సర్వైవ్ అవ్వడానికి నేను ఎలాంటి లైట్స్ వాడనండి. నా గరాజ్లో విండోస్ ఉంటాయన్నమాట, ఆ విండోస్ దగ్గర పెట్టేసుకుంటాను. కానీ ఇంట్లో పెట్టుకుంటే ఇంకా శ్రేష్టము. నాకు ఇంట్లో అన్ని ఫ్లైస్ అలాంటివి వస్తాయని నేను ఇంట్లో పెట్టను అనమాట, అన్ని గరాజ్లో పెట్టుకుంటాను. గరాజ్లో కూడా అంటే గరాజ్లో కూడా చాలా చల్లగా అవుతుంది. ఆ చల్లదనానికి కూడా కొన్ని మొక్కలు తట్టుకోలేవు. నా దగ్గర అలానే ఎవ్రీ ఇయర్ చాలా మొక్కలు చనిపోతూ చనిపోతూ వచ్చాయన్నమాట. ఇక కొన్నే మిగిలాయి. ఇంకా ఇప్పుడు ఓపిక లేదు ఆ మొక్కల్ని కాపాడుకోవడానికి. ఉన్న మొక్కలు జాగ్రత్తగా చూసుకుంటాను అంతే. ఆ ఇంట్లో పెట్టుకుంటే నిజంగా శ్రేష్టం అండి. ఇంట్లో చాలా చక్కగా బ్రతికేస్తాయి. ఆ గరాజ్లో కూడా చాలా చల్లగా ఉంటుంది కొన్ని సందర్భాలలో.
కాకపోతే ఏంటంటే చల్లటి గాలి ఇలాంటివి రాదు. కానీ బయట ఉన్నంత చలి అయితే గరాజ్‌లో ఉండదు. చాలా వరకు నేను విన్నదేంటంటే చాలామంది లైట్స్ పెట్టేసి వాటిని ఆహ్, కాపాడుకుంటూ ఉంటారు. నేను ఈ రోజు వరకు ఎలాంటి లైట్స్ పెట్టలేదు. అందుకే నా దగ్గర బోలెడన్ని మొక్కలు కూడా చనిపోయాయి నిజం చెప్పాలంటే. కానీ కొన్ని మరీ సెన్సిటివ్ మొక్కలుంటాయి. అవి నేను ఇంట్లో పెట్టుకుంటాను. గరాజ్‌లో కూడా పెట్టను. ఆ మొక్కలైతే ఎన్నో సంవత్సరాల నుంచి నా దగ్గర ఇప్పుడు కూడా బ్రతికే ఉన్నాయన్నమాట. సో, మొక్కలు పెంచడం నిజంగా అంత ఈజీ కాదు. ఆషామాషి అస్సలు కాదు. ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో, జస్ట్ వాటర్ పోయడమే కదా అని అనుకుంటాం గానీ లేదండి. బోలెడంత పని ఉంటుందన్నమాట. దాన్ని time to time fertiliser, compost అంటే కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ ఇవ్వాలి. సమ్మర్‌లో ఒకలాగా ఇవ్వాలి, వింటర్‌లో ఒకలాగా ఇవ్వాలి, ఫాల్ సీజన్‌లో ఒకలాగా ఇవ్వాలి. అలా ఉంటుంది. ఏ సీజన్‌లో ఇస్తే అది బాగా తీసుకుంటుందో, ఏ సీజన్‌లో అది ఎక్కువగా తీసుకొని పెరుగుతుందో అవన్నీ మనం గమనిస్తూ ఉంటామన్నమాట అవి ఇచ్చేటప్పుడు. అలా ఉంటుంది. హ్మ్. సో, ఇది దొండకాయ మొక్క కేరు. పెద్దగా కేర్ ఏం లేదండి దానికి. నేను కంటైనర్‌లో పెంచేస్తాను. అలా భూమి పైన వదిలేస్తాను. ఆ డ్రైనేజ్ హోల్స్‌లో నుంచి ఆ రూట్స్ అన్నీ చక్కగా భూమిలోకెళ్ళిపోయి, భూమిలో నుంచే కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ ఆ మొక్క తీసుకుంటుంది. సీజన్‌లో పూత, కాయలతోటి కలకలలాడుతూ ఉంటుంది. అన్ సీజన్‌లో కింద రూట్స్ అన్ని కంటైనర్ కింద కట్ చేసి, ఆ కంటైనర్‌ని డైరెక్ట్‌గా గరాజ్‌లో పెట్టేసుకుంటానన్నమాట. మళ్ళీ నెక్స్ట్ సీజన్‌కి బయటకు తీసుకొచ్చేసి మట్టి మార్చి, మళ్ళీ ఆ సైకిల్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ పూత, కాయ అంటే చక్కగా ఇగురేసుకొని కొమ్మలు, పూత, కాయ ఇలా దొండకాయ మొక్క ఎన్ని సంవత్సరాలు నాకు బోల్డన్ని కాయలు ఇచ్చిందనమాట. ఆహ్, ఇప్పుడు జీరో డిగ్రీస్ అయితే మాత్రం తప్పకుండా తీసి లోపల పెడతాను. ఇంకా కాయలు చూడండి, ఇగో బోల్డన్ని పిందెలు ఉన్నాయి ఇక్కడ. చెట్టు నిండా చాలా పిందెలు ఉన్నాయి. కానీ చలికి ఇంకా ఈ మొక్క అయిపోయింది. ఈ మొక్క ఇంకా దీన్ని ఇది మనకి పూత కాయలు ఇంకేమి ఇవ్వదు, అయిపోయింది ఆ మొక్క. ఆ పాటు పడుకుందనమాట. కాకపోతే పైన చలి తగిలిన ప్రాంతాలలో అంత అలా ముడుచుకుపోయాయి. లోపల మళ్ళీ చిన్న చిన్న గ్రీన్ ఆకులు ఉం-, ఉంటాయి, ఉండకుండా ఏమి ఉండవు అన్నమాట. సో ఇది దొండకాయ మొక్క కేర్ అన్నమాట. మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. దాంతోపాటు మీకు ఒక మొక్క చూపిస్తా. ఇదిగోండి మన ఇంట్లో జామ. ఈ జామకాయ మొక్క అంతే ఇంచుమించు నా హైట్ అయితే అయింది. ఎప్పుడు కాయలు వస్తాయి, చాలా చక్కగా కాయలు వస్తాయి. ఈసారి కాయలు రాలేదు, ఒక్క కాయ కూడా రాలేదు.
ఈ సమయానికి ఈ జామ చెట్టు నిండా కా పూత ఉండేదన్నమాట. ఆ దూది దూది లాగా పూలు ఉంటాయి చూసారా, అలా దీని నిండా పూత ఉండేది. ఉండి కాయలు సీజన్ ఎండింగ్ వరకు మంచిగా ఒక నాలుగు కాయలు మూడు కాయలైనా నేను కోసుకుండేదాన్ని. దీన్ని పెంచిన సమయం నుంచి, అంటే ఇది నేను సీడ్ నుంచి స్టార్ట్ చేశాను ఈ జామ మొక్కని, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్రీ ఇయర్ కనీసానికి రెండు కాయలైనా ఇచ్చేది. ఈ ఇయర్ ఫస్ట్ ఇయర్ ఒక్క కాయ కూడా రాలేదు, ఇంత పువ్వు కూడా రాలేదన్నమాట. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఈ చెట్టుకి నేను మట్టి మారలేదు ఈ ఇయర్. ఈ ఇయర్ మనము వెకేషన్ ప్లాన్ చేసి ఉండే, నాకు తెలుసు నేను ఉండనని చెప్పేసి, సో అందుకే పెద్ద పట్టించుకోలేదు, నాకు టైం లేకుండే బేసిక్గా. సో ఆ టైం లేకపోవడం వల్ల ఇక అది అట్లా వదిలేసాను అనమాట. ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేస్తే ఎ- ఎప్పుడు ఆగస్ట్ నుంచి నవంబర్ డిసెంబర్ వరకు పీక్ అనమాట, ఫుల్ బిజీ ఉంటాను. ఈసారి ఏంటంటే మ్- మళ్ళీ మధ్యలో దానికి ముందర కూడా అట్లా అంటే ఇట్లా ఇట్లా అవుతూ ఉంటుంది. ఈసారి జూన్ నుంచి అనమాట, అసలు ఎవ్రీ వీక్ ఏదో ఒకటి సరిపోయింది. అసలు టైము వీటికి కూడా ఇవ్వలేకపోయాను. బట్ అయినా కూడా నన్ను చక్కగా ఈ నేచర్ ఎంతో బ్లెస్ చేసి ఆ చిన్న ఆ కొంచెమో గొప్ప హార్వెస్ట్ ఇచ్చింది. దానికి నో కంప్లైంట్స్, ఇచ్చిన దానికే నేను ఆమ్, చాలా సంతోషంగా ఉన్నాను. అంతే, అవి హెల్తీగా ఉండాలి. ఆ, ఇవి ఈరోజు ఆ, క- ఈరోజు విశేషాలు. మరికొన్ని విశేషాలు మరొక వీడియోలో మాట్లాడుకుందాం. Thank you for watching. నచ్చితే లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.